మన పెద్దలు ఒక సామె చెప్పారు మొక్కయ్య వంగనది మానయ్య వంగదని గత ప్రభుత్వ హయాంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందో ఆ వెంటనే జరిగిన రామతీర్థంలో శ్రీరాముని తల ఖండించినప్పుడే దానికి బాధ్యులైన వారి తలను కూడా ఖండించుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు అంతర్వేదిలో ఏ విధంగా అయితే రథాన్ని తగలబెట్టారో ఆ మంటల్లోనే దానికి బాధ్యులైన వాళ్ళని కనుక తగలబెట్టుంటే ఉంటే ఈరోజు ఆ దేవదేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి జోలికి వెళ్ళి ఉండేవాళ్ళు కాదు ఇలా హిందూ మతం మీద గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి అనేకమైన అక్రమాలు ఇది సెక్యులర్ దేశం అంటున్నారు లౌకికవాదాన్ని నేను సమర్థిస్తాను ఈ దేశంలో పుట్టిన వాళ్ళకి ఎవరికి ఇష్టం వచ్చిన మతాన్ని వాళ్ళు అవలంబించే నమ్మే అధికారం ఉంది హక్కు ఉంది అలాగని ప్రత్యేకంగా సెక్యులర్ విధానం లౌకికవాదం అనే పేరు ఒకటి చెప్పి కేవలం హిందువులను మాత్రమే టార్గెట్ చేసి ఈ ప్రభుత్వాలు ఈ రాజకీయ పార్టీలు ఏవైనా కానివ్వండి ఆడుతున్నటువంటి రాజకీయాలకి స్వస్తి చెప్పకపోతే మాత్రం ఈ హిందువులంతా తిరగబడే రోజు వస్తుంది ఈ రాజకీయాలన్నింటినీ కూడా తొక్కేసి హిందూ ధర్మాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క హిందూ కూడా ఉందని నేను తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి వారికి జరిగినటువంటి అన్యాయాన్ని కనుక దయచేసి మీరు గమనించండి ఈ దేశంలో ఉన్నటువంటి ఏ మదర్సా మీద కానివ్వండి ఏ చర్చిలో కానీ కానీ జరిగి ఉంటే ఈ నాయకులు ఈరోజు ధైర్యంగా రోడ్డు మీద తిరగలిగే వాళ్ళ ఆ ఒకటి ఆలోచించండి ఎందుకు హిందూ దేశం హిందూ మతం హిందూ అనగానే వీళ్ళకి దేశ విభజనలు కానీ రాజద్రోహాలు కానీ గుర్తొస్తే తప్ప లౌకికవాదం ముసుగులో హిందూ దేశంలోని హిందువులు అడగదొక్కుతున్నటువంటి ఈ కార్యక్రమాలని ఇక్కడి నుంచి అయినా ఈ రాజకీయ నాయకులు కానీ ఈ దుర్మార్గమైనటువంటి మొన్నటి వరకు పరిపాలించినటువంటి పార్టీలు కానీ నాయకులు కానీ కనుక మానుకోకపోతే దీనికి బాధ్యతను వాళ్ళు శిక్షించకపోతే మాత్రం ఈ దేశంలో ఈ దేశంలోనే కాదు ఉన్న హిందువులందరూ కూడా ఏకమై ఈ దుర్మార్గాన్ని అణిచివేస్తారని తెలియజేసుకున్నాను ఆ స్థాయికి తీసుకురాకుండా దయచేసి ఇప్పటికైనా ఇప్పటి రాష్ట్ర ప్రభుత్వం అయినా ఇందుకు కారణమైన వాళ్ళని గుర్తించి వాళ్ళని ప్రాసిక్యూట్ చేసి తీవ్రంగా శిక్షించాలని కోరుకుంటున్నాను జై హింద్